ఫౌండర్స్, మరి వీడియోలోకి వెళ్ళే ముందు ఒక మంచి విషయం. సాధ్యమైనంత వరకు ఎదుటి వారికి మంచి చేయడానికి ప్రయత్నించండి. మనం చేసిన మంచి తప్పకుండా కష్టాల్లో ఉన్నప్పుడు తిరిగి మనల్ని చేరుతుంది. మరి ఫౌండర్స్, నిజంగా ఆలోచించండి ప్రతి ఒక్కరూ. మీరు ఈ జీవితంలో ఇంతకుముందు మరి ఎన్నో కష్టాలు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు కూడా మీరు ఎవరికొరికి సహాయం చేసి ఉంటారు. అందుకే ఆ సహాయం ఫౌండర్షిప్ రూపంలో మీకు అదృష్టం లాగా రానుంది. ఫౌండర్స్, మరి క్రిస్మస్ లోపల మన కొత్త oes వచ్చి మరి అనుకున్నవన్నీ పూర్తవుతాయని మనం నమ్మకంగా ఎందుకు చెప్తున్నామంటే, గత 2-3 రోజుల నుంచి మార్టీ సార్, క్రిస్ సార్ మీటింగ్లో ఖచ్చితంగా వాళ్ళు షూర్గా ఒక 2-3 విషయాలు చెప్పడం జరుగుతూ ఉంది. ఫైనల్ చాప్టర్ వెరీ సూన్, మరి story ends very soon, very soon, new chapter begin అనే విధంగా చెప్పడం జరుగుతుంది. Hi founders, good morning. మరి మనం మరి కంపెనీ ఎప్పుడు వస్తుందా, యాపిల్స్ ఎప్పుడు వస్తాయా, మరి ఎప్పుడు మొదలవుతుందా అనే వాటికన్నా ముందు ముఖ్యంగా మన ప్రియతమ CEO ash sir గురించి, మరి అతని గొప్ప క్వాలిటీస్ గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ప్రతి ఫౌండర్ మరి ఆయన ఏంటో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా అతను చెప్పుకోవాల్సింది అతని వినయం గురించి. యాష్ సార్ వినయం అనేది అతనికి ఉన్న గొప్ప లక్షణం. మరి అతను అందరినీ సమానంగా చూస్తాడు మరియు ప్రజలను చాలా విలువైన వారిగా భావిస్తాడు. అందుకే అటు గ్రేట్ లీడర్స్తో పాటు ఇటు జీరో ఫౌండర్ కూడా మరి అవకాశాలు సమానంగా ఉన్నాయని చెప్తూ ఉన్నాడు. మరి ముఖ్యంగా ఒక జీరో ఫౌండర్ అంటే ఏదో తక్కువ ఉంటుందని ఎప్పుడు భావించకండి. మరి అతనికి కూడా ఎంతో ఆదాయం అనేది వస్తుంది అనే విధంగా ఆయన మాటల్లో విన్నాం. తర్వాత అతని దయ, ఇంకా ashmufare సార్ దయకు హద్దులు అనేది లేవు. ఇతరులకు సహాయం చేయడానికి అతను ఎప్పుడు సిద్ధంగా ఉంటాడు. మరి ఎవరైతే అవసరమైన వారికి మద్దతు ఇవ్వడానికి మరియు అంతకు మించి వెళ్తాడు. దయలో చెప్పుకోవాలంటే ఖచ్చితంగా చూడండి, ఈ కాలం ఎక్కడో అమెరికాలో ఉన్న ashmufare సార్ మరి తను యాక్చువల్గా టెక్నాలజీలో పెద్ద గొప్పగా ఉన్నాడు. మరి అతనికి డబ్బు పరంగా కొదవలేదు. కానీ ఆయనలో ఉండే దయ కారణంగానే ప్రపంచంలో ఉండే ఎంతోమంది మధ్యతరగతి వాళ్ళను డెవలప్ చేయాలి, అదేవిధంగా ఆపదలో చేయి చాపిన వారికి ప్రతిదీ మరి అందేలా చెయ్యాలనే ఉద్దేశంతోనే వచ్చాడనమాట. ఇంకా ఆయనకున్న ప్రేమ మరియు ఆప్యాయత, ashmufare సార్ హృదయం ఒక పెద్ద సముద్రం లాంటిది. అతను ఈ ప్రేమను ఉదారంగా పంచుకుంటాడు. తన చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరితో బలమైన బంధాలను ఏర్పరుస్తాడు. ఎప్పుడైతే తనలో ఈ ఆలోచన కలిగిందో, ఎప్పుడైతే ఆ ఆలోచన కోసం అడుగేశాడో, ఎప్పుడైతే ఆ అడుగు ఒక క్రమంగా మారిందో, ఎప్పుడైతే ఇలాంటి పెద్ద లక్ష్యం కలిసి ఒక ప్రపంచవ్యాప్త అద్భుతంగా మారబోతుందో, మరి ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఆయన బంధువు అయ్యారు. ప్రతి ఒక్కరూ ఆయన గురించి మాట్లాడుతున్నారు. ప్రతి ఒక్కరూ ఆయన గురించి పూజలు చేయబోతారు. మరి అతని వ్యక్తిత్వం ఒక్కసారి చూసుకుంటే నిజంగా గోల్డెన్ హార్ట్ కలిగిన సిఈఓగా చరిత్రలో నిలిచిపోనున్నాడు. అతడు ఖచ్చితంగా మరి ఎంతోమంది జీవితాల్లో కమ్ముకున్న చీకట్లను పారదోలి ఒక వెలుగవ్వనున్నాడు. మరి అందరికీ అతను ఆనందాన్ని పంచుతాడు. మరి ఇతరులని ఎలా ఉద్ధరించాలో ఆయనకు ఖచ్చితంగా తెలుసు. కాబట్టి ఆయన వ్యక్తిత్వమే మరి ప్రపంచవ్యాప్తపు పరిష్కారం కానుంది నేడు. అదేవిధంగా ఆయన మొహంలో చిరునవ్వు, మరి అతని చిరునవ్వు వెలకట్టలేనిది. ప్రతి ఒక్కరికి ఆనందాన్ని తెస్తుంది. అతను ఎక్కడికి వెళ్ళినా సానుకూల స్వాగతించే వాతావరణాన్ని ఖచ్చితంగా సృష్టిస్తుంది. ఎప్పుడైతే కొన్ని సంవత్సరాల ముందు అతను చేస్తున్న వర్క్లో మరి ప్రెజర్ కావచ్చు, ఆ పని లక్ష్య సాధన కోసం కావచ్చు, కొంచెం ఒత్తిడిలో ఆ విధంగా టెన్షన్లో జస్ట్ ఉన్నాడు. కానీ రీసెంట్గా ఎప్పుడైతే తన వర్క్ పూర్తయిందో, ఎప్పుడైతే తను అనుకున్నట్టు జరుగుతుందో, మరి ఆయన మొహంలో రీసెంట్గా ఒక స్వచ్ఛమైన చిరునవ్వు మరి చూశాం మనం. అందులోనే ఆయన మొహంలో వెలిగే ఆ చిరునవ్వే చెప్తుంది తొందరలో కంపెనీ పూర్తిగా ప్రపంచం ముందుకు వస్తుందని, మరియు ఖచ్చితంగా అది గెలవబోతుందని, దాని ద్వారా మనందరం గెలవగలుగుతామని. ఈ విధంగా మరి మా ప్రియతమ CEO sir గురించి లెక్కలేనన్ని అద్భుత విషయాలు మనం చెప్పుకోవచ్చు. మరి వాటికి పదాలు కూడా ఉండవు. మరి ఇప్పుడు చెప్పుకున్నవి జస్ట్ ఆయన మనసు పరంగా ఎంత గొప్పవో జస్ట్ తెలుసుకున్న, ఇంకా తెలియనివి మనకు చాలా ఉన్నాయి. కాబట్టి ashmufare సార్, మా ఫౌండర్స్ అందరం మీరంటే చాలా ఇష్టం సార్, మీరంటే గౌరవం సార్, మీరంటే కృతజ్ఞతాభావం సార్ మాకు. కాబట్టి మాకు ఇచ్చిన ఈ అవకాశానికి మేము జీవితాంతం మీకు రుణపడి ఉంటాం. I like you ashmufare sir, I love you ashmufare sir. Jai onpassive.